వంద రూపాయల నుంచి మూడు వందల రూపాయల లోపు మంచి షేర్స్ ఏవైనా ఉంటాయా, తక్కువ రేట్లో ఎక్కువ షేర్స్ కావాలి అని చాలామంది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేశారు. వారి కోసం ఏ గ్రూప్ షేర్స్ అండి, ఫండమెంటల్గా టెక్నికల్గా బాగున్నటువంటి మంచి కంపెనీస్ ప్రజెంట్ అవి కూడా twenty five to forty percent వరకు డౌన్లో ఉండి డిస్కౌంట్ ప్రైస్లో దొరుకుతున్నటువంటి మంచి కంపెనీస్ ఈ వీడియోలో మీకోసం. అండ్ లాస్ట్ వీడియోలో నేను చెప్పాను, నెక్స్ట్ వీడియోలో మంచి డివిడెన్స్, మనకి క్వార్టర్లీ డివిడెన్స్ వచ్చినప్పుడంతా మనకి మంచిగా ఒక షేర్ ప్రైజే కాదు, మనకి ఇంకో రకంగా కూడా మనకి ఇన్కమ్ రావాలి అంటే మంచి డివిడెన్స్ ఉన్న కంపెనీలో ఇన్వెస్ట్ చేసుకోవాలి అని మనకు తెలిసిన విషయమే. అందులో మంచి డివిడెన్స్ ఇచ్చే కంపెనీస్ మీకోసం మేమైతే కష్టపడి ఆ కంపెనీస్ అన్ని రీసెర్చ్ చేసి అయితే ఈ వీడియోలో మీ ముందు ఉంచబోతున్నామండి. అండ్ ఈ వీడియో కేవలం షేర్ మార్కెట్ సంబంధించి మాత్రమే కాదు, ఇది money management and risk management and ఫైనాన్షియల్గా మనం ఎలా సెటిల్ అవ్వాలి, మనీ, మైండ్, మార్కెట్, ఈ మూడు విషయాలకు సంబంధించిన ఛానలే Great Wealth for You. This channel is not for only stock market. ఈ channel financial education channel. And ఈ వీడియో లాస్ట్ వరకు చూడాలంటే మీకు కావాల్సింది కొంచెం ఓపిక, కొంచెం టైం. అండ్ తొందర తొందర పడేవాళ్ళు, కాయరాజా కాయ అలాంటి రాజులకైతే ఈ వీడియో స్కిప్ చేసేయండి. ఎందుకంటే స్టాక్ మార్కెట్ ఎప్పటికప్పుడు మన ఏపీ తెలంగాణ కాదు, నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ వైజ్ ప్రతి ఒక్కటి మనం అప్డేట్ అవుతూ ఉంటాం. ప్రతి ఒక్కటి మనం దృష్టిలో తీసుకుని స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలి. అలాగా ఓపిక్గా ఉండి స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి మాత్రమే మంచి రిటర్న్స్ అయితే వస్తాయి. అండ్ మళ్ళీ చెప్తున్నా, తొందరపడే బిత్తిరి మహారాజులకి, కాయరాజా కాయ రాజులకైతే వేరే ఛానల్ చూసుకోండి. వెంటనే ఈ వీడియో స్కిప్ చేసి బయటకు వచ్చేసేయండి. అలాంటి తొందరపడే వాళ్ళ మీకోసం హైదరాబాద్లో ఒక మహాగణుడు ఏం చేశాడో తెలుసా? మీ ఆశ, మీ తొందర వాడి ఆధికంగా మార్చుకొని మిమ్మల్ని ఎలా సర్వనాశనం చేశాడో మీకు ఒక రియల్ ఎగ్జాంపుల్గా ఈ వీడియోలో అయితే మీరు తెలుసుకోబోతున్నారు. షేర్ మార్కెట్ మనం ఏ విధంగా చూస్తామో షేర్ మార్కెట్ కూడా మనకు అదే విధంగా ట్రీట్ చేసుకుంటాం. ఇది ఒక సముద్రం లాంటిదని మా గురువు గారు ఎన్నోసార్లు చెప్పారండి. ఒక కస్టమర్ మాకు ఒక కామెంట్ అయితే పెట్టాడు, సార్ మేము ఒక పదివేల రూపాయలు ఉంది, పదివేల రూపాయలతో నేను షేర్ మార్కెట్లో ఆప్షన్స్లో ఎలాగ రిస్కీ ఉన్నా కూడా మంచిగా నీట్గా కొన్ని ఫార్మల్స్, కొన్ని సిద్ధాంతాలు పాటించి నేను ఇన్కమ్ సాధించాలి ఎలా? ఇది కేవలం మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వెరీ వెరీ ఇంపార్టెంట్, కొత్తగా వచ్చే ఇన్వెస్టర్స్ కోసం కాదు ఈ పాయింట్ మాత్రం. ఎందుకంటే స్టాక్ మార్కెట్లో మినిమం ఆరు నెలలు కానీ ఒక సంవత్సరం పైన ఉన్న వాళ్ళకి వాళ్ళు మాత్రమే ఈ పాయింట్ ఒక్కటి చూడండి, ఇది మాత్రం స్కిప్ చేయండి. ఎందుకంటే అతని దగ్గర ఒక పదివేల రూపాయలు ఉంది, కొన్ని మనీ మేనేజ్మెంట్ స్ట్రాటజీస్ యూజ్ చేశారంటే, నేను చెప్పే ఒక ఏడు పాయింట్స్ యూజ్ చేశారంటే పదివేల రూపాయలతో ఆప్షన్స్లో కూడా ఎలా డబ్బు సంపాదించాలి, నేను నీట్గా ఒక ప్లాన్ ప్రకారం ఒక సిస్టమేటిక్గా మీకైతే ఈ వీడియోలో వివరించబోతున్నా. బట్ మళ్ళీ చెప్తున్నా, ఇది మీ అందరికీ అయితే కాదండి, కేవలం ఆరు నెలలు ఒక సంవత్సరం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి మాత్రమే ఇది వర్తిస్తుంది. మనం అనుకుంటే సాధించలేనిది ఏది ఉండదండి. మన మనసులో మనస్ఫూర్తిగా మనం అనుకోవాలంతే. దాన్ని కొన్ని రోజులు, ఒక ముప్పై రోజులు నేను చెప్పే ఈ రూల్స్, ఫైనాన్షియల్ రూల్స్, మీకు ఒక ఆరు రూల్స్ అయితే నేను చెప్పబోతున్నా. ఈ ఆరు రూల్స్ని మీరు కేవలం ముప్పై రోజులు మీకు డేర్ ఉంటే ఈ రూల్స్ పాటించి చూడండి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీ లైఫ్ థర్టీ డేస్ తర్వాత మీ లైఫ్ స్టైల్ మారిపోతుంది, మీ ఫైనాన్షియల్ స్టేటస్ కూడా మారిపోతుంది, గ్యారంటీ అండి. సో ఇంకా లేట్ వద్దు, welcome to Great Wealth for You. Welcome to Great Wealth for You. అందరికీ నమస్కారం, నేను మీ Satish and financial advisor as well as wealth coach. Most important, ఇరవై సంవత్సరాల అనుభవం, ముప్పై వేల మంది కస్టమర్స్ని అయితే మేము డీల్ చేశానండి ఇంతవరకు. మొత్తం ఈ ముప్పై వేల మంది కస్టమర్తో ఇరవై సంవత్సరాలుగా ఎన్నో మార్కెట్లో ఒడిదుడుకులు, లాభ నష్టాలు, మార్కెట్ అప్డేట్స్ కానీ, మార్కెట్ ఫ్రీజ్ అవ్వడం, లోయర్ ఫ్రీజ్ కావడం, అండ్ కరోనాలో మార్కెట్ సర్వనాశనం అయిపోయిందని అది కూడా మేమైతే అబ్జర్వ్ చేశానండి. అక్కడ కూడా నా టోటల్ ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ని మీతో ఫ్రీగా కేవలం ఇరవై నిమిషాల్లో షేర్ చేసుకోవడానికి నేను రెడీ. అది మీరు ఫ్రీగా తీసుకొని మీ లైఫ్ మార్చుకోవడానికి మీరు రెడీయా? ఓకే my friends, మనం లాస్ట్ వీడియోలో చెప్పినట్లు మీ అందరికీ డివిడెండ్స్ పరంగా మనకి మంచి సెకండ్ సోర్స్ అంటే షేర్ మార్కెట్లో షేర్ ప్రైజే కాదు, మనకి డివిడెండ్లుగా కూడా మనకి ఏదైనా రిటర్న్స్ వచ్చేయాలంటే మంచి కంపెనీస్ ఏమైనా ఉంటే చెప్తానని నేను చెప్పాను. సో అలాంటి కంపెనీస్ లిస్ట్ అయితే మీ ముందుకు తీసుకొస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఈ లిస్ట్లో ఉన్నటువంటి మంచి కంపెనీస్ అయితే మంచి మంచిగా డివిడెండ్స్ అయితే ఇచ్చింది. అందులో Coal India, P T C India Limited, Gujarat Pipavav Port and O N G C, R E C, GAIL, ఓకేనా, Power Finance Corporation, H L C Technologies, Tata Consultancy Service, T C S and Petronet L G L N G and Petronet L N G. ఈ కంపెనీస్ అన్నీ నీట్గా ఏ సెక్టార్లో ఉంటుంది మీకు సెక్టార్ వైజ్ కూడా ఇచ్చాను. అండ్ కరెంట్ మార్కెట్ ప్రైస్ కూడా చెప్తున్నాను. అండ్ డివిడెండ్స్ పరంగా కూడా ఎంత రిటర్న్స్ అయితే ఇచ్చిందో మీకు ఈ లిస్ట్లో అయితే క్లియర్గా చూపిస్తున్నానండి. అంటే డివిడెండ్స్ పరంగా ఇచ్చిన టాప్ కంపెనీస్ ఇవన్నీ వాచ్ లిస్ట్లో ఇవన్నీ యాడ్ చేసుకొని డివిడెండ్స్ మీకు కూడా రావాలి అన్నప్పుడు దీంట్లో మీరు కూడా మనీ మేనేజ్మెంట్ స్ట్రాటజీ యూస్ చేసుకొని కొంచెం కొంచెం కొని పెట్టుకుంటే మనకి షేర్ ప్రైజే కాదు, మనకి డివిడెండ్స్ పరంగా కూడా మనకు లాభం వచ్చే కంపెనీ ఏదంటే ఇదే. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ మీకు ఇంకొక విషయం అయితే నేను చెప్పబోతున్నానండి. లాస్ట్ ఒక త్రీ మంత్స్ నుంచి నాలుగు వందల యాభై మందికి పైగా మేము ఎన్ఎస్సి షేర్స్ అయితే కొనివ్వడం జరిగింది. సో ఎన్ఎస్సి షేర్స్ మా దగ్గర ఎవరైతే కొన్నారో వాళ్ళందరికీ కూడా ఎన్ఎస్సి కంపెనీ వాళ్ళు డివిడెండ్స్ కూడా పే చేశారండి. ఒక కస్టమర్కి దగ్గర దగ్గర thirty five thousand forty thousand వరకు కేవలం షేర్ ప్రైజే కాదు డివిడెండ్ కూడా వచ్చింది. ఆయనైతే ఆయనకి మేము కొనిచ్చిన షేర్ ఎంతతో తెలుసా? కేవలం పదహైదు వందల యాభై రూపాయలతో కొనిచ్చాము. ఓకేనా. ఈ రోజు అది రెండు వేల మూడు వందల రెండు వేల ఐదు వందల వరకు ఆయనకి పెరిగిందంటే ఎంత ప్రాఫిట్? ఇది కేవలం మూడే మూడు నెలల్లో జరిగింది. సో అంటే నేను చెప్పడం షేర్ ప్రైస్ పెరిగిందనే కాదు, డివిడెండ్స్ ఈ పరంగా షేర్ ప్రైస్తో పాటు మనకి సెకండ్ సోర్స్ ఇన్కమ్ వచ్చేది ఎన్ఎస్సి. మంచి ప్రాఫిట్స్ అయితే మంచి డివిడెండ్స్ రూపంలో కూడా ఎన్ఎస్సి అయితే ఇచ్చిందండి. మేమైతే దగ్గర దగ్గర నాలుగు వందల యాభై మందికి పైగా ఎన్ఎస్సి షేర్స్ మేమైతే కొనిచ్చడం మాకైతే చాలా సంతోషంగా ఉందండి. వాళ్ళందరికీ మా దగ్గర ఎంతమంది కొన్నారో వాళ్ళ ప్రతి ఒక్కరికి ఈ డివిడెండ్స్ అయితే పన్నాయండి.
అండ్ లాస్ట్ వీడియోలో మీరు ఒకసారి కామెంట్ బాక్స్ చూడండి, ఎంతమంది కామెంట్ చేశారు, సార్ మాకు డివిడెండ్స్ వచ్చాయి, మీ దగ్గర మేము షేర్స్ కొన్నాం, మా దగ్గర డివిడెండ్స్ వచ్చాయి. వాళ్ళందరికీ thank you so much. Enjoy the fruits. ఆ ఫ్రూట్స్ మీరు ఎంజాయ్ చేసేయండి, ఆ డబ్బులు మీవే. సో ఇప్పుడు ఇచ్చే కంపెనీస్ కూడా మీరు లాంగ్ టర్మ్ పెట్టుకున్నారంటే మంచి మంచిగా డివిడెండ్స్ ఇస్తుంది, షేర్ ప్రైస్ కూడా పెరుగుతాయండి. ఎన్ఎస్సి గురించి ఎందుకు చెప్తున్నానంటే స్టిల్ ఇప్పటికీ ఎన్ఎస్సి అన్లిస్టింగ్ షేర్స్ అయితే చాలామంది కొంటున్నారు. మీలో ఎవరికన్నా అన్లిస్టింగ్ షేర్స్ కావాలి అనుకుంటే ఎన్ఎస్సి నెంబర్ వన్ షేర్ అండి, ఫ్యూచర్లో మల్టీ బ్యాగర్ లాంటి షేర్. అండ్ మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ దగ్గర దగ్గర ఎన్ఎస్సి షేర్ అనేది పదివేల రూపాయల వరకు పెరిగే ఛాన్స్ ఉందని అయితే చెప్తున్నారు. మేము కూడా పర్సనల్గా ఈ షేర్స్ కొనైతే పెట్టుకున్నాం. సో మీలో ఎవరికైనా ఎన్ఎస్సి అన్లిస్టింగ్ షేర్స్ కానీ, టాటా క్యాపిటల్ కానీ, అండ్ కొచ్చిన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ ఇవి ఏమైనా మీకు కావాలనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న ఈ నెంబర్ కాల్ చేయండి, ఓకేనా. ఈ అన్లిస్టింగ్ షేర్స్ మీకు నమ్మకంగా కేవలం మూడే మూడు రోజుల లోపల మీ డిమాట్ అకౌంట్లో వేసే బాధ్యత మాది. ఐదు వందల మందికి పైగా N S E shares, Tata Capital, Cochin International Airport ఇలా అన్లిస్టింగ్ షేర్స్ చాలా మందికి అయితే మేము అమ్మించామండి. మళ్ళీ కావాలనుకుంటే వెంటనే ఈ నెంబర్ కాల్ చేయండి. అన్లిస్టింగ్ షేర్స్ జెన్యున్గా మీ అకౌంట్లోకి వేసే బాధ్యత మాది. బట్ ఎన్ఎస్సి అయితే మిస్ చేసుకోవద్దండి. ఖచ్చితంగా లాంగ్ టర్మ్ పెట్టుకుంటే మరొక మల్టీ బ్యాగర్ ఏది అంటే నేనైతే ఎన్ఎస్సి అని ఖచ్చితంగా అయితే చెప్తానండి. మార్కెట్ ఒక సింహం లాంటిది, ఎందుకంటే మా గురువుగారు చెప్పారండి ఈ విషయం. మార్కెట్ అనేది సింహం లాంటిది. కేవలం ఒక జింకను మనం వేటాడాలి అంటే ఎంత జాగ్రత్తగా ఉంటాం, అలాంటిది ఒక సింహాన్ని వేటాడాలంటే మీకు ఇంకెంత ఓపిక ఉండాలి, ఎంత టెక్నిక్ తెలిసి ఉండాలి. ఇది ఎందుకు చెప్తానంటే పదివేల రూపాయలు ఉంది నా దగ్గర, నేను ఆప్షన్స్లో ట్రేడ్ చేయాలనుకుంటున్న వాళ్ళ కోసం మాత్రమే మరీ మరీ చెప్తున్నా. ఇది కొత్త వాళ్ళ కోసం, మార్కెట్ తెలియని వాళ్ళ కోసం అయితే కాదు. మార్కెట్లో ఒక సిక్స్ మంత్స్ కానీ ఒక వన్ ఇయర్ కానీ షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి మాత్రమే ఈ పాయింట్, ఇది స్కిప్ చేసేయండి కొత్త వాళ్ళైతే. ఎందుకంటే ఇది తెలుసుకున్నారంటే డబ్బులు పోయే ఛాన్స్ ఉంటుంది. అలాగే రిస్క్ ఉంది, రివార్డు ఉంది. మాకు వచ్చిన కామెంట్ ప్రకారం పదివేల రూపాయలు ఉందండి తన దగ్గర. ఆ పదివేల రూపాయలతో ఎలా నేను రిస్క్ మేనేజ్మెంట్ చేస్తే, ఆ పదివేలతో ఇన్వెస్ట్ చేస్తే నేను ఆప్షన్స్లో ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఎలా నాకు డబ్బులు వస్తాయని అడిగాడు. దీనికి మేము మనీ మేనేజ్మెంట్ స్ట్రాటజీ యూజ్ చేస్తే మీకు ఒక ఏడే ఏడు స్టెప్స్ అయితే చెప్తానండి. ఏడు స్టెప్స్ కింద మీరు పాటించారంటే ఆప్షన్స్లో కూడా మనం రాణించవచ్చు. అవి ఏవి అంటారా? Number one, step one, trade with only one quantity. మీరు ఎన్ని ట్రేడ్స్ చేసినా ఒక్కొక్క క్వాంటిటీ మాత్రమే చేయండి. డబ్బులు ఉన్నాయి కదా అని ఒకేసారి పది లాట్లు, ఇరవై లాట్లు, యాభై లాట్లు ఇంతవరకు షేర్ మార్కెట్లో పోగొట్టుకున్న వాళ్ళంతా ఎక్కువ ఎక్కువ లాట్లు ట్రేడ్ చేసిన వాళ్ళే. సో అలాంటి పొరపాటు మీరు చేయకండి. Trade with only one quantity. And number two, daily only two trades. మనం రెండో పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పి ఇంకా ఇంకా చేసి డబ్బులు పోగొట్టుకుంటూ పోతే ఇంకా ఎక్కువ చేస్తే డబ్బులు పోయేదే ఉంటుంది కానీ డబ్బులు వచ్చేది ఉండదు. కేవలం ఒకరోజు రెండే రెండు ట్రేడ్స్ చేయాలి.
And number three most important profit or loss. అంటే మనం అతి ఆశకు పోతేనే డబ్బులు ఎక్కువ పోగొట్టుకునేది. ఇక్కడ మనకి మినిమం మ్యాక్సిమం లాస్ కానీ మీరు చూసుకున్నారంటే మూడు వందల రూపాయలు లాస్ వచ్చిందా, సో ఆ రోజు ఆ ట్రేడ్ ఆడ క్లోజ్ చేసేయండి. లేదు ఒక సెవెన్ హండ్రెడ్ నుంచి వెయ్యి రూపాయల వరకు మీకు ప్రాఫిట్ వచ్చిందా, వెంటనే ఆ ట్రేడ్ క్లోజ్ చేసేయండి, అంటే ప్రాఫిట్ బుక్ చేసుకోండి. లాస్ మూడు వందలు, ప్రాఫిట్ ఏడు వందలు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అండ్ నెంబర్ ఫోర్, ఎప్పుడు మనం క్లోజ్ చేయాలి ట్రేడింగ్ అనేది, మనం ఎప్పుడు స్టాప్ చేయాలి. వన్స్ మీకు ఫస్ట్ ట్రేడ్లో ప్రాఫిట్ వచ్చిందా, నెక్స్ట్ ఇంకా ఒక్క ట్రేడ్ కూడా చేయొద్దండి. మార్కెట్ ఎంతన్నా బాగుండి ఎంతన్నా బాగాలేకపోని ఆటకి ఇంక స్టాప్ చేసేసి మీ ల్యాప్టాప్ క్లోజ్ చేసేసి మీ లైఫ్ మీరు ఎంజాయ్ చేయండి. అండ్ ఫిఫ్త్ పాయింట్, ఏ టైంలో ట్రేడ్ చేయాలనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మార్కెట్ తొమ్మిది పదహైదుకి స్టార్ట్ అవుతుంది, మూడున్నర వరకు కంటిన్యూగా ఉంటుంది. ఈ టైంలో ఎప్పుడు ట్రేడ్ చేస్తే బాగుంటుంది, ఎప్పుడు ఫ్లక్చుయేషన్ ఉంటుంది, చాలా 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 ఇంపార్టెంట్. ఫస్ట్ ట్రేడ్ మీరు చేయాల్సింది తొమ్మిది నలభై ఐదు నుంచి పది ముప్పై లోపల ఫస్ట్ ట్రేడ్ జరిగిపోవాలి. అండ్ సెకండ్ ట్రేడ్ రెండు గంటల నుంచి మధ్యాహ్నం రెండు నుంచి మూడు ఇరవై వరకు లోపల, ఓకేనా, మధ్యాహ్నం రెండు నుంచి మూడు ఇరవై లోపల రెండో ట్రేడ్ అనేది జరిగిపోవాలి. And sixth point most most important, ఖచ్చితంగా స్టాప్ లాస్ అయితే మనం పెట్టుకోవాలండి. ఆప్షన్స్లో స్టాప్ లాస్ లేకుండా పెట్టుకున్నామంటే మన డబ్బులు మొత్తం మీరు ఎంతైతే ఇన్వెస్ట్ చేసి ఉంటారో ఆ అమౌంట్ అంతా జీరో అయిపోయే ఛాన్స్ ఉంది. సో మీరు ఖచ్చితంగా మనం చెప్పాం కదా మ్యాక్సిమం లాస్ త్రీ హండ్రెడ్ అని, ఆ త్రీ హండ్రెడ్ క్యాలిక్యులేషన్ వేసుకొని మీరు అక్కడ స్టాప్ లాస్ పెట్టుకున్నారంటే బెస్ట్. ఎక్స్పైరీ డేట్ రోజు ఎక్స్పైరీ ప్రతి ఒక్క కాంట్రాక్ట్కి ఎక్స్పైరీ డేట్స్ వస్తాయండి. ఆ ఎక్స్పైరీ డేట్ రోజు మనం ట్రేడ్ చేయకూడదు. Do not trade in expiry. ఎందుకంటే ఆ రోజు ఫుల్ వాలటిలిటీ ఉంటుంది, ఒకేసారి అయిపోతే జీరో లేకపోతే హై హీరో. అలాంటి ట్రేడ్స్ అయితే అస్సలు దాని జోలికే వెళ్ళకండి. ఇప్పుడు చెప్పిన ఈ ఏడు సిద్ధాంతాలు పాటించేటట్లయితేనే ఆప్షన్స్లో మినిమం ఒక టెన్ థౌసండ్ వరకు మాత్రమే ఇన్వెస్ట్ చేసి ఒక్కొక్క ట్రేడే మినిమం మూడు వందలు లాస్ కానీ ఏడు వందలు ప్రాఫిట్ కానీ అట్లా ఒక ట్రేడ్ ప్రాఫిట్ వచ్చింది అటుకి ఎగ్జిట్ అయిపోయింది. ఈ రూల్స్ అన్నీ పాటించినారంటే చిన్నగా చేసుకుంటే మళ్ళీ ఒక్కసారిగా మీరు ప్రాఫిట్ వచ్చింది కదా, హే ఇంక నాకన్నా మొగోడు లేడు మార్కెట్లో అన్న ఆలోచన మీకు వచ్చిందా, మీకన్నా మీకన్నా పెద్ద మొగోడు ఎవడంటే మార్కెటే. ఆప్షన్స్లో ఇలాగ చాలామంది ఎంతోమంది పోగొట్టుకున్నారండి. సో ఇది కూడా కేవలం ఆరు నెలలు కానీ ఒక సంవత్సరం మార్కెట్లో ఉన్న వాళ్ళు మాత్రమే, కొత్త వాళ్ళు దయచేసి చేయొద్దండి. ఈ రూల్ అయితే ఉంటుంది, note this point. And next వంద రూపాయల నుంచి మూడు వందల మధ్యలో మంచి షేర్స్ ఒక పదకొండు షేర్స్ నేను చెప్తాను కదా. దానికన్నా ముందు ఒక చిన్న ఇంపార్టెంట్ మనీ మేనేజ్మెంట్ స్ట్రాటజీ. మీలో ఎంతమంది సినిమాలు మీకు ఇష్టం అండి చెప్పండి? మీలో ఎంతమందికి సినిమాలు ఇష్టం? ఆల్మోస్ట్ ఆల్ అందరికీ సినిమాలు చూస్తూనే ఉంటాం, ఎందుకంటే అది ఒక ఎంటర్టైన్మెంట్ కాబట్టి అందరూ చూస్తూనే ఉంటారు. అందులో నాకు ఇష్టమైన ఒక్క డైలాగ్ చెప్తా, వేగంగా వచ్చే రూపాయి కానీ వేగంగా నడిపే వాహనం కానీ ఎప్పటికైనా ప్రమాదమే. లక్కీ భాస్కర్ మూవీలో నాకు చాలా చాలా ఫేవరెట్ అయిన డైలాగ్ ఏదంటే ఇదేనండి. ఎందుకంటే అత్యాశకు పోయి డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళే ఉంటారు, నేను చాలా మందిని చూశాను. అలాగని చెప్పి ఓన్లీ జాబ్ చేసుకుంటూ ఉంటామా? జాబ్ చేసి కేవలం శాలరీతోనే ధనవంతులైనట్లు చరిత్రలో లేదండి. అలాగని ఆ జాబ్ చేసుకుంటూ కేవలం ఆ వచ్చే ఇన్కమ్తోనే మనం బతుకుదామా అంటే ఒకే ఆదాయం మీద మనం ఎప్పుడు ఆధారపడి ఉండకూడదండి. కనీసం మనకి ఇంకొక సోర్స్, సెకండ్ ఇన్కమ్ సోర్స్ కూడా మనం వచ్చేలా మనం ప్లాన్ చేసుకోవాలి. అలా చేసుకుంటేనే మనం తొందరగా మంచి ఎంగేజ్లోనే మనం రిటైర్డ్ అయిపోతాం, విత్ ఫుల్ హ్యూజ్ మనీతో రిటైర్డ్ అవుతామండి. ఏదో ఒక సెకండ్ సోర్స్ ఇన్కమ్ స్టార్ట్ చేసుకోవాలని చాలా మంది చేసే పొరపాటు ఇది. లైఫ్లో ఈ పాయింట్ అంటే చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఇది నా లైఫ్లో జరిగింది, మీ లైఫ్లో కూడా జరిగి ఉంటుంది, లేదా ఫ్యూచర్లో కూడా మీ లైఫ్లో జరగచ్చు. ఇలాంటి మిస్టేక్ నేను ఏదైతే చేశానో, మీరు ఏదైతే చేశారో, నెక్స్ట్ మీరు ఏదైతే చేయబోతున్నారో అలాంటి మిస్టేక్ మనం చేయకుండా ఉండాలి అంటే అది ఏది అంటే అప్పు. మీరు ఎవరికైనా డబ్బులు ఇస్తున్నారంటే ఈ రోజే మీరు రాసి పెట్టుకోండి, వస్తే డబ్బులు వస్తాయండి, లేదంటే మనల్ని మనమే ఒక శత్రువుని రెడీ చేసుకొని మన దగ్గర పెట్టుకున్నట్లే, అంటే మనల్ని మనమే ఒక బాంబు రెడీ చేసుకొని మన దగ్గర పెట్టుకున్నట్లేనమాట. సో my dear friends, ఇక్కడ ఎంత రిలేషన్స్ అయినా, ఎంత ఫ్రెండ్స్ అయినా, ఎంత క్లోజ్గా ఉన్న వాళ్ళైనా సరే డబ్బులు ఇచ్చినామంటే అది ఒక ఒక చారిటీ అనుకొని ఇచ్చేసేయండి. వాళ్ళ దగ్గర నుంచి ఆ డబ్బు మళ్ళీ మన దగ్గరికి రాదు అని ఆశించేటట్లయితేనే వాళ్ళు అడిగినంత డబ్బులు ఇచ్చేయండి. లేదా మీరు ఇచ్చే వాళ్ళు వెంటనే మనకి ఇస్తారు అనుకున్నప్పుడు టైంకి వాళ్ళు ఇవ్వకపోతే మనం వాళ్ళ మీద ఫైర్ అవ్వడము, వాడు తీసుకునేటప్పుడు ఎంత విద్యతగా మాకు డబ్బులు ఇవ్వండి, మీకు వెంటనే ఇస్తాము, మాకు చాలా అవసరం ఉందని ఎంత బాధగా అడుగుతారో, మళ్ళీ మీరు డబ్బులు అడిగినప్పుడు దానికి వంద రెట్లు మీ మీద కోపంతోనూ మీ మీద కసితోనూ మీ డబ్బు మీకు ఇచ్చేలాగా ఉంటారండి. ఎవ్వరో ఒక్కరు ఇద్దరు తప్ప. సో డబ్బులు ఇవ్వడం, అప్పు ఇవ్వడం కూడా కరెక్ట్ కాదు. నెక్స్ట్ ఇంకా వేరేది ఏమన్నా ఉందా? డబ్బులు ఎవ్వరికీ ఇవ్వను. అసలు డబ్బు అంటే ఏందండి? డబ్బును చాలామంది ఒక బంగారంలా చూస్తారు. అసలు డబ్బు బంగారం కాదు. డబ్బు అనేది ఒక ఇత్తనం. మీకు అర్థమవుతుంది? డబ్బు అనేది ఒక విత్తనం. అంటే మీకు ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే డబ్బుని కేవలం పొదుపు చేయడం కాదు, డబ్బు పెరిగేలా పెట్టుబడి పెట్టడం ఇంపార్టెంట్ అండి. అండ్ నెంబర్ టూ పాయింట్, మీరు కరెక్ట్ ప్లేస్ కింద సెలెక్ట్ చేసుకుని డబ్బును పెట్టుబడి పెడితే అది ఇంకా ఎక్కువ అమౌంట్ రిటర్న్స్ వచ్చేలా చేస్తుంది. నెంబర్ త్రీ పాయింట్, మీ దగ్గర ఉన్న ప్రతి ఒక్క రూపాయి మీకు ఒక సిపాయి లాంటిదండి. సిపాయి ఇంకొక వంద మంది సిపాయిలు తయారు చేసేలాగా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి. మీ దగ్గర ఉన్న డబ్బుని పనిలో గిన మీరు పెట్టకపోతే ఆ డబ్బు నిదానంగా కరిగిపోతూ ఉంటుంది. లాస్ట్ ఫైనల్, డబ్బుని సంపాదించడం కంటే పెంచుకోవడం మరింత మరింత అవసరం అండి. ఓకే, ఇవన్నీ బాగున్నాయి, ఎలా చేయాలి అదే కదా మీ డౌట్. ఇప్పుడు నేను చెప్పబోయే సిద్ధాంతం నిజంగా జరుగుతుందా అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. కేవలం మీరు దానికోసం కేటాయించాల్సింది ఒక థర్టీ డేస్ అండి. ఈ ముప్పై రోజులు నేను చెప్పినవి మీరు ఖచ్చితంగా పాటించారంటే, ఓకేనా, మీరు ఖచ్చితంగా పాటించారంటే మీ లైఫ్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చేంజ్ అవుతుంది. థర్టీ డేస్లో చేంజ్ అయ్యే రూల్స్ నేను చెప్పడానికి నేను రెడీ, వినడానికి మీరు ఇప్పుడు రెడీయా? పోతే అందులో నెంబర్ వన్, అవసరం లేని ఖర్చులను ఇప్పుడే వెంటనే ఆపేసేయండి. అనవసరంగా మనకు మనకు దొరికిందంతా మన కళ్ళకి ఏవైతే కనిపిస్తాయో అవన్నీ కొనే కొంటే కొనేస్తూ ఉంటారు. ఫస్ట్ మీరు అనవసరమైన ఖర్చులన్నీ ఆపండి. నెక్స్ట్ నెంబర్ టూ, డైలీ ఒక వంద రూపాయలని మీరు పక్కన పెట్టండి, అదే ఇంపార్టెంట్. ఇప్పుడు రూపాయితో స్టార్ట్ చేసేది నెక్స్ట్ మన కోట్లు కోట్లు మన జోబులు అయితే పెడతాయండి. ఇప్పుడు ఈ రోజు నుంచి స్టార్ట్ చేయండి, రోజు ఒక వంద రూపాయలు పక్కన పెట్టండి. అది మీకోసం కావచ్చు, మీ పిల్లల కోసం కావచ్చు. మూడో పాయింట్, మనం సైడ్ ఇన్కమ్ అంటే సెకండ్ సోర్స్ ఇన్కమ్ గురించి మీరు ప్రతిరోజు ఆలోచించండి. రోజుకి ఒకటి ఏదో ఒకటి సెకండ్ సోర్స్ బిజినెస్ ఎలా ఉంటుంది, ఎంత పెట్టుబడి పెట్టాలి, ఏది బాగుంటుంది అని చెప్పి ఒక బుక్లో, ఒక నోట్బుక్లో day one, day two, day three, day four అని రాసుకొని ప్రతిరోజు ఒక ఏదో ఒక సైడ్ బిజినెస్, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ఒక సైడ్ బిజినెస్ పేపర్ వేస్తాం, ఒక సైడ్ బిజినెస్ పాల ప్యాకెట్లు అమ్ముతాం, ఒక సైడ్ బిజినెస్. ఇంట్లో ఊరగాయలు తయారు చేసి అమ్ముతాం, ఒక సైడ్ బిజినెస్. ఏదో ఒకటి మీ మీ మైండ్కి ఏ ఆలోచన వస్తుందో అది ఒక సైడ్ ఇన్కమ్. ఏదైనా సరే మనకి సపరేట్గా ఒక పది రూపాయలు మనకి శాలరీ కాకుండా వచ్చేది ఏదైనా సరే అది సైడ్ ఇన్కమే. ఓన్ హౌస్ ఉంటే పైన ఒక పోర్షన్ కట్టించి బాడికి ఇవ్వడం, ఇలాగ ఏదో ఒకటి ముప్పై రోజులు ముప్పై ఐడియాస్ రాయండి. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రాయకుండా మాత్రం వదలొద్దండి. ఆ నెక్స్ట్ మీకు బాగా తెలిసిన ఒక ఐదు మందికి ఫైనాన్షియల్ గురించి చెప్పండి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్, ప్రతిరోజు ఒక్కటి షేర్ మార్కెట్ వీడియో కానీ లేకపోతే ఫైనాన్షియల్ వీడియో కానీ ఏదైనా సరే, స్టాక్ మార్కెట్ సంబంధించి కానీ ఏదైనా సరే ఒక ఫైనాన్షియల్ వీడియో ఒకటైతే ఖచ్చితంగా చూడండి. ఇది చాలా ఇంపార్టెంట్. మీరు జబర్దస్త్ షోలు, ఆ షోలు, ఈ షోలు ఏవి చూసినా జబర్దస్త్లో వాళ్ళేమో జబర్దస్త్గా లైఫ్ ఉంటుందండి, మనం మాత్రం మన టైం వేస్ట్ చేసుకొని వాళ్ళేం బాగుంటారు, ఆడి కార్లు తిరుగుతారు, మనం మాత్రం ఆడికాడే ఉంటాం. సో that ప్రతిరోజు ఒక మంచి స్టాక్ మార్కెట్ వీడియో కానీ, ఒక ఫైనాన్షియల్ వీడియో, ఒక షేర్ మార్కెట్ సంబంధించి ఏదైనా సరే ఒక వీడియో అయితే చూడండి, లేదా ఒక బుక్ అయినా సరే చదవండి. దేర్ ఈ రూల్స్ అని మీరు ముప్పై రోజులు, కేవలం ముప్పై రోజులు పాటించారనుకోండి, ముప్పై రోజుల తర్వాత ఖచ్చితంగా మీ లైఫ్ అయితే చేంజ్ అవుతుందండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చేంజ్ అవుతుంది. చేంజ్ కాకుంటే నెక్స్ట్ కూడా నేను ఇట్లాగే వీడియోస్ పెడుతుంటే అప్పుడు నాకు కామెంట్ చేయండి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్, మీకోసం ఒక పదకొండు కంపెనీస్ అయితే, అంటే అవి వంద రూపాయల నుంచి మూడు వందల మధ్యలో అయితే ఉంటాయండి. మంచి కంపెనీస్, ఫండమెంటల్గా బాగున్నాయి. అండ్ మనం షార్ట్ టర్మ్ కాదు లాంగ్ టర్మ్ పెట్టుకున్నామంటే ఇంకా మంచిగా మనకు రిటర్న్స్ వచ్చేలాంటిది ఒక లిస్ట్ అయితే నేను రెడీ చేశాను. ఆ లిస్ట్ మీకోసం అయితే ఇక్కడ చూపిస్తానండి. దాంట్లో నెంబర్ వన్ విప్రో, ఇక్కడ చూస్తున్నారు కదా లిస్టు. ఈ లిస్ట్లో ఉన్నటువంటి విప్రో కంపెనీ అంటే ప్రజెంట్ అయితే రెండు వందల నలభై ఐదు రూపాయలు ఉంది. అండ్ సెకండ్ కంపెనీ ఓఎన్జీసీ రెండు వందల ముప్పై నాలుగు ఎనభై తొమ్మిది పైసలు ఉందండి. అండ్ నెక్స్ట్ పవర్ గ్రిడ్ రెండు వందల ఇరవై మూడు డెబ్బై పైసలు ఉంది. నెక్స్ట్ ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ అండి, ఐఓసి. మనకి డివిడెన్స్ ఇచ్చే కంపెనీస్లో కూడా ఇది కూడా ఇది కూడా నెంబర్ వన్ కంపెనీ అయితే చెప్పవచ్చు. అండ్ ఇది ప్రైస్ నూట ముప్పై తొమ్మిది రూపాయలు ఉందండి. Next E I L Engineerings India Limited రెండు వందల ఒక రూపాయి ఉంది. నెక్స్ట్ ఎటర్నల్ మూడు వందల ముప్పై మూడు ఎనభై పైసలు ఉంది. Next I R F C Indian Railway Financial Corporation, ఈ కంపెనీ ప్రజెంట్ అయితే నూట ఇరవై రెండు రూపాయలు ఉందండి. లాంగ్ టర్మ్ పెట్టుకుంటే ఖచ్చితంగా మనకి మంచి రిటర్న్స్ అయితే వస్తాయండి. నెక్స్ట్ హిందుస్థాన్ పెట్రోలియం మూడు వందల ఎనభై మూడు రూపాయలు ఉంది. Piramal X of next I R B I R B నలభై రెండు రూపాయల అరవై మూడు పైసలు ఉందండి. ఇలాంటి ఈ కంపెనీస్ అయితే చాలా మంచి తక్కువ రేట్లు అయితే ఉన్నాయండి. ఓకేనా? అండ్ మనకి చాలామంది అడుగుతుంటారు మాకు ఫైవ్ హండ్రెడ్ కన్నా తక్కువ ఉన్న మంచి కంపెనీస్ ఏమన్నా చెప్పండి అని. ఈ లిస్ట్లో ఉన్నవన్నీ అయితే తక్కువ రేట్లో ఉన్నాయి. మీరు మినిమం ఇప్పుడు వంద రూపాయలు ఇన్వెస్ట్ చేసి కూడా మీరు ఇవి రెండు షేర్స్ అయితే కొనొచ్చు. సో ఈ కంపెనీస్ అయితే మేము టెక్నికల్ అండ్ ఫండమెంటల్గా మేము రీసెర్చ్ చేసి, ఓకేనా, చెక్ చేసి వాటన్నిటిని మేము ఎంతో కష్టపడి మీ ముందుకైతే తీసుకొచ్చాం. మీరు కూడా ఒకసారి కొనే ముందర మీరు కూడా చెక్ చేసి కొంటే చాలా బాగుంటుందని నా అభిప్రాయం. అండ్ లేదు ఈ ఫండమెంటల్స్, ఈ టెక్నికల్స్, ఈ టైం నాకు లేదు, నేను ఇన్వెస్ట్ చేస్తా, నాకు ఏదైనా ఒక షార్ట్ కట్ లాగా ఏదైనా మంచి మార్గం ఏదైనా ఉందా అంటే ఎస్, హండ్రెడ్ పర్సెంట్ ఉందండి. రీసెంట్గా మేము స్టార్ట్ చేసిన పెయిడ్ గ్రూప్ రెండు వేల తొమ్మిది వందల రూపాయలు ఒక పెయిడ్ గ్రూప్ అయితే స్టార్ట్ చేసాం. ఎగ్జాక్ట్లీ వన్ ఇయర్ వరకు మీకు సర్వీస్ అయితే ఉంటుందండి. బయట ఎవరో ఎవరు, నేనే పర్సనల్గా నేనే మీకు సర్వీస్ అయితే ఇస్తాను. రెండు వేల తొమ్మిది వందల రూపాయలు ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి ట్రాన్స్ఫర్ చేసి ఫోన్పే రిసిప్ట్, ఓకేనా, నాకు వాట్సాప్ చేయండి. అలాగే మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి కాల్ చేస్తున్నారు, ఏ ఊరు నుంచి నాతో కాంటాక్ట్ అవుతున్నారు, మీ పేరు, మీ ఊరు అది కూడా మాకు వాట్సాప్ చేయండి. సో that paid గ్రూప్లో మిమ్మల్ని యాడ్ చేసుకుంటాను. ఈ పెయిడ్ గ్రూప్లో ఏం సర్వీస్ ఉంటుందా అని అడిగితే కదా మీ డౌట్, మనం ఎయిటీ కంపెనీస్ వరకు రెగ్యులర్గా మానిటర్ చేస్తుంటామండి. ఈ eighty companies entry level, exit level అయితే నేను మీకు చెప్తాను. అండ్ మీ దగ్గర ఏదన్నా బల్క్గా అమౌంట్ ఉందా, ఒక వన్ ల్యాక్ కానీ, ఫిఫ్టీ థౌసండ్ కానీ, ఒక టూ ల్యాక్స్ కానీ, ఈ అమౌంట్కి ఒక మంచి పోర్ట్ఫోలియో కూడా డిజైన్ చేసి మీకు ఇస్తాను. దాని ప్రకారం మీరు ఇన్వెస్ట్ చేసి లాంగ్ టర్మ్ పెట్టుకున్న మంచి రిటర్న్స్ అయితే మీకు వస్తాయండి. ఏవైతే ఇప్పుడు ఇంత సబ్జెక్ట్ మేము ఎలాగ నేర్చుకున్నామో, ఓకేనా, ఆ రూల్స్, ఆ టెక్నికల్స్ ఇవన్నీ సంబంధించి పదమూడు Telugu stock market Telugu stock market books అండి, పీడిఎఫ్ రూపంలో మీ అందరికీ ఇస్తాను. అండ్ అంతేకాదు వన్ ఇయర్ వరకు సర్వీస్ అయితే నా సైడ్ నుంచి సర్వీస్ ఉంటుంది, జెన్యున్ సర్వీసే ఇస్తానండి. ఏదో డమ్మీ కాల్స్, ఏదో ఆ కాల్స్, నాకైతే దీంట్లో ఏం లాభం ఉండదు. నేను తీసుకుంటున్న ఫీజు వన్ ఇయర్ వరకు ఉంటుందంటే ఒక రోజుకి ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు కూడా నేను కలెక్ట్ చేయట్లేదండి. ఒకరు కొంతమంది అయితే యూట్యూబ్లో కానీ మీరు చూడండి, సోషల్ మీడియాలో చూడండి, చాలా మంది ఉన్నారు. ఒక నెలకే ఐదు వేలు పదివేలు వసూలు చేసే వాళ్ళు కూడా ఉన్నారు. బట్ నాకు ఈ తక్కువ డబ్బుతో ఎక్కువ మందికి సర్వీస్ ఇవ్వడమే నా మెయిన్ టార్గెట్ అండి, నా ఎజెండా. సో that అందరూ షేర్ మార్కెట్కి రావాలా, అందరూ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసుకోవాలా, సంపాదించుకోవాలా, మీరంతా కోటీశ్వరులు కావాలి. మిమ్మల్ని టార్గెట్ కూడా, నా టార్గెట్ కూడా అదేనండి. సో ఇంకా లేట్ వద్దు, ఇప్పుడే ఇక్కడ కనిపిస్తున్న ఈ నెంబర్కి రెండు వేల తొమ్మిది వందలు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి గ్రూప్లో జాయిన్ అయిపోండి. And thank you so much. Next వీక్లో ఇంకొక మంచి సబ్జెక్ట్తో నేనైతే మీ ముందు ఉంటాను. My friends, నిజంగా ఈ వీడియో జెన్యున్గా ఉంది, మంచి సబ్జెక్ట్ మీకు అందింది. ఇప్పుడు షేర్ మార్కెట్ అంటే, ఇన్వెస్ట్మెంట్ అంటే ఒక షేర్ మార్కెటే కాదు. ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది మనీ మేనేజ్మెంట్, రిస్క్ మేనేజ్మెంట్. మన డబ్బు ఎక్కడ పెట్టుబడి పెట్టాలి, ఎలా పెట్టుబడి పెట్టాలి, ఇవన్నీ మనం తెలుసుకున్న తర్వాతనే ఇన్వెస్ట్ చేయండి. సో that ఇంకా మంచి మంచి కాన్సెప్ట్తో, మంచి మంచి సబ్జెక్ట్తో నేనైతే మీ ముందు ఉంటాను. నా వీడియో నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, మీ క్లోజ్ ఒక ఫైవ్ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అదే మీరు నాకు ఇచ్చే గిఫ్ట్ అండి. And thank you so much. జై హింద్.